హలో అనిల్, వాళ్ళతో వీడియో డిలీట్ చేయించావా?
లేదు.
లేదా?
10 ఇచ్చాను, ఇంకో 10 అడుగుతున్నారు.
ఇంకో 10? మరెట్లా?
అదే అర్థం కావట్లేదు నీరజ.
ఏదో ఒకటి చేసి వీడియో డిలీట్ చేయించేసే. ఒక నిమిషం, మా ఆయన కాల్ చేస్తున్నారు, నేను మళ్ళీ కాల్ చేస్తా.
ఓకే.
హలో.
రేయ్, అమలా అంటే అనిల్ గాడ్రా.
అనిల్ గాడా?
హలో. హలో. నేను జయంతిని. బాగున్నారా అంకుల్?
ఏమ్మా జయంతి, బాగున్నావా?
నేను బాగున్నాను.
నాన్నగారు ఉన్నారమ్మా?
హా, ఉన్నారు, పిలుస్తాను. నాన్నా, త్వరగా రా నాన్నా.
వస్తున్నానమ్మా. ఎవరు?
పెళ్లివారు నాన్నా.
నమస్కారం నారాయణరావు గారు, బాగున్నారా?
బాగున్నాను. మ్యారేజ్ డేట్ ఎప్పుడు పెట్టుకుందామా అని పంతులు గారితో ఏమైనా మాట్లాడారా?
ఆ విషయం గురించి మీతో మాట్లాడదాం అనుకున్నాను. ఏం లేదు, అమ్మాయి పెళ్లి కోసమని ఒక 500 గజాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాను. రేటు విషయంలోనే కాస్త అటు ఇటు కిరికిరి జరుగుతోంది. ఒక 4-5 రోజుల్లో అది సెటిల్ అయిపోతుంది. అవగానే నేనే మీకు ఫోన్ చేస్తాను.
అలాగేనండి, ఉంటాను.
నమస్కారం.
నాకెందుకో భయంగా ఉందండి. అమ్మాయి పెళ్లి జరుగుతుందంటారా?
నీకైతే భయంగానే ఉంది, నాకైతే కాళ్ళు చేతులు ఆడటం లేదు. అప్పు కోసం కూడా ట్రై చేశాను, కానీ ఎక్కడా పుట్టటం లేదు.
ఇంత టెన్షన్లో నా పెళ్లి చేయడం అవసరం అంటారా నాన్న? ఇది కాకపోతే ఇంకో సంబంధం. అన్నీ కుదిరి మన దగ్గర డబ్బులున్నప్పుడు పెళ్లి గురించి ఆలోచిద్దాం నాన్న.
నీకు తెలియటం లేదమ్మా, వాళ్ళదెంత మంచి కుటుంబం. పెళ్ళికొడుకు పైసా కట్నం కూడా వద్దన్నాడు. అలాంటప్పుడు మనం పెళ్ళైనా కాస్త ఘనంగా జరిపించాలి కదా. ఏదో తూతూ మంత్రాలు చేసినట్టు చేయకూడదు. అయినా నువ్వు చిన్నపిల్లవమ్మా, నీకేం తెలీదు. మా తంటాలేవో మేం పడతాం.
సరే పడండి.
సరే, నేను వస్తానన్నానుగా. హో, ఓకేనే. ఓ ఓకే ఓకే ఓకే.
నమస్తే వదినా.
రాజు కూర్చోండి, అన్న బయటకు వెళ్ళాడు, వస్తాడు, చాయ్ తెస్తాను.
ఏమ్రా వదిన మంచి హుషారుగుంది. అనిల్ గారు డబ్బులు అడ్జస్ట్ చేసి వీడియో డిలీట్ చేస్తా అని చెప్పుంటాడు.
అంతేనంటవా?
అనిల్ గారిని ఫోన్ చేయి.
చెప్పండి.
రేయ్, ఏమైందిరా పైసల సంగతి?
సార్, ఎక్కడ పడితే అక్కడ ట్రై చేస్తున్నాను, నాతో అస్సలు అవ్వట్లేదు. కొంచెం టైం పట్టేటట్టుంది. ఒక వారం కావచ్చు, 10 రోజులైనా కావచ్చు.
రేయ్, గంత టైం ఏం?
సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి. మీరు టెన్షన్ పెడితే నేను సూసైడ్ చేసుకోవడం తప్ప వేరే దారి లేదు. కొంచెం టైం ఇవ్వండి సార్. మీ ఫోన్ వస్తే చాలు, ఉచ్చ పడిపోతుంది.
ఏడోక్ ఏడోక్, మళ్ళీ చేస్తా ఫోన్.
ఏమంటున్నా?
నిజంగా వాని పరిస్థితి బాగాలేనట్టుందిరా, ఇప్పుడు ఇచ్చేటట్లేడు. 10 రోజులు టైం అడుగుతుండు వాడు.
10 రోజులా? మనం యాదవ్ గాని కట్టాలి కదరా.
యాదవా కడదాం
అంతే అంటావా?
అంతే కదా.
జ్ఞానేశ్వర్ వైఫ్ కోసం వచ్చాను సార్. ఆమెతో నాకు ఎఫైర్ ఉంది సార్. వాడు జ్ఞానేశ్వర్ కొడుకు కాదు సార్, నాకు నీరజకు పుట్టిన కొడుకు సార్.
హలో.
హలో,
ఏమక్కా, శుక్రవారం రథమేమ వీడియో చూసుకున్నావా?
ఇది చాలా అన్యాయం తమ్ముడు. ఆల్రెడీ అనిల్ 10 లక్షలు ఇచ్చాడు కదా,
20 లక్షలు అడిగితే 10 లక్షలు ఇచ్చాడు, మిగతా 10 లక్షలు ఎవడిస్తాడు?
నేనివ్వాలా?
అంతే కదక్క.
10 లక్షలంటే కష్టం తమ్ముడు.
కష్టం అంటే ఎట్లక్క, కలిసి సుఖాన్ని పంచుకున్నారు, ఇప్పుడు కష్టాన్ని కూడా కలిసి పంచుకోవాలిగా.
నేను ఆడదాన్ని తమ్ముడు, నాకు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు.
అదంతా నాకు తెలియదు. రేపు పొద్దుగాల 10 గంటలకల్లా 10 లక్షలు నా చేతిలో ఉండాలి. లేదంటే ఈ వీడియో మీ ఆయనకు పంపించడం ఖాయం. ఇది ఫైనల్.
హలో హలో తమ్ముడు, హలో.
హలో,
కొంప మునిగింది. ఆ రికార్డింగ్ వీడియో నాకు పంపాడు.
నీకు పంపారా?
అంతేకాదు 10 లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. రేపు 10 గంటల్లోపు ఆ డబ్బు ఇవ్వకపోతే ఆ వీడియోని మా ఆయనకి పంపుతానన్నాడు.
ఈ వీడియో మీ ఆయన చూస్తే మనిద్దరినీ చంపేస్తాడు.
వేరే మార్గం లేదు, ఉన్న నా నగలు అమ్మివ్వాల్సిందే.
ఎలా అమ్ముతావు?
నేను బయటికి వెళ్ళి అమ్మలేని పరిస్థితి.
ఒక పని చెయ్యి, నీకెవరైనా నమ్మకస్తులుంటే వాళ్ళకిచ్చి పంపించు.
రాజు రమేష్ల కంటే నమ్మకస్తులు నాకింకెవ్వరూ లేరు. వాళ్లతో పంపిస్తాను.
ఓకే, పనవగానే నాకు ఫోన్ చేయి.
ఓకే. రాజు, రమేష్,
వదినా.
నాకు హెల్ప్ చేయాలరా.
ఏంది వదినా?
నా నగలిస్తాను, తాకట్టు పెట్టి డబ్బులు తేవాలరా.
అరే తాకట్టు ఎందుకు వదినా, అన్నని అడుగు ఇస్తాడుగా.
అన్నకి తెలియకూడదనే. నా ఫ్రెండ్కి డబ్బులు అవసరమట. అన్నని అడిగాననుకో ఎందుకు ఏంటి అని సతాయిస్తారు, అందుకే.
అమలక?
అమలకే
సరే, ఎంత కావాలి?
10 లక్షలు కావాలి, కానీ వాటికి ఎంత వస్తుందో చూడండి, సరేనా?
సరే వదినా, మేము చూసుకుంటాం.
జాగ్రత్త, అన్న కంట పడినివ్వకండి.
అరే నువ్వు బేఫికర్ ఉండొదినా, మేము చూసుకుంటాంగా. ఈ అబ్బా, దొంగల చేతికి తాళాలు ఇవ్వడం అంటే ఇదేరా. 2 నిమిషాల సుఖం కోసం లక్ష లక్షలు పోగొట్టుకుంటుళ్ళు.
లక్షలేంద్రా, ఆస్తులు మొత్తం అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు.